ఏంటంటే ఇద్దరు మంచిగా అవుతున్నారు అనుకో, మూడో వాడు మనకి ఏం పని పాటు ఉండదు వానికి. మనకి వాడి ఇంట్లో వాని భార్య కూడా ఓటేది, కానీ వాడే పెద్ద మొదటిలాగా చెప్తాడు, "ఏయ్, వాడు రావద్దు, వీడు రావద్దు" అని. అటువంటి వాళ్ళని పక్కకు పెట్టండి. వాళ్ళకి ఏదైనా ఉంటే వాళ్ళకి సాయం చేద్దాం. కానీ దయచేసి మీరు ప్రతి ఒక్క పార్టీ నాయకులను, కార్యకర్తలను పోయి దండం పెట్టి అడుక్కొని తొలుకొని వస్తేనే ఈ రోజు ఇన్ని ఓట్లు వస్తాయి. నేను బీజేపీ పార్టీలో చేసింది గదే. నేను పోయి ఇంటింటికి పోయి అడుగుతున్న ప్రతి ఒక్కరిని, లేకుంటే బీజేపీ పార్టీ మొత్తం ఏడున్నాయి ఓట్లు, ఏడున్నాయి, ఎన్ని ఓట్లు ఉండే? కాబట్టి అప్పుడు ఎట్టి పరిస్థితుల్లో బీఆర్ఎస్ నుంచి బీజేపీ పార్టీకి ఓటేసిన వాళ్ళందరూ కూడా ఈరోజు వంశానికి ఓట్లు వేయించాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. మనందరం కూడా ఒక పెద్ద మనసు చేసుకొని అందరూ మనోళ్ళు అనుకొని ముందుకు పోదాము. నేను సీనియర్ను, నువ్వు జూనియర్ అంటే మాత్రం చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తవి. తర్వాత చేతులు అన్నాక ఆకులు పట్టుకొని ఎలాంటి ప్రయోజనం లేదు. నాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ సభకు అందరికి కూడా నేను నమస్కారం చేసుకుంటూ, మళ్ళా నేను కూడా మీ దగ్గరికి ఊరూరికి కూడా వస్తా. వచ్చి ఒకరు బాధ్యత తీసుకుంటాము, అన్ని అడుగుతాము. మీరు స్వచ్ఛందంగా చెప్పండి, 10 ఓట్లు వస్తున్నాయి అంటే 10 ఓట్లు వస్తున్నాయి.
మనం చేసే డెవలప్మెంట్ కార్యక్రమాల్లో ప్రతిదాని దగ్గర ఇబ్బందులు ఏర్పడతాయన్న విషయాన్ని మాత్రం గుర్తు చేస్తా ఉన్నా, హెచ్చరిస్తా ఉన్నా. జలంధర్ మాట్లాడుకుంటూ ఈ మనం మిడికిన తర్వాత ఏముంటలేదు, ఏమైనా తప్పు జరిగిన తర్వాత అది చేసింది లేకుంటే మనం కొంత కష్టపడేది ఉందని చెప్పి ఆ రోజు అనుకుంటే కూడా లాభం లేకుంటది. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా మీరు చేర్పు శాసనసభ్యులు కాంగ్రెస్ పార్టీ, మన ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీ, ప్రభుత్వం ఉంది కాంగ్రెస్ పార్టీ, ఢిల్లీలో కూడా రాబోతుంది కాంగ్రెస్ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీ రావాలనుకున్నప్పుడు, మన కోసం కష్టపడ్డ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలనుకున్నప్పుడు మనమందరం కూడా వంశన్నను కూడా పెద్ద ఎత్తున రాహుల్ గాంధీ గారి మొదటి అడుగు మొత్తం నియోజకవర్గంలో పెట్టి పాదయాత్ర చేసింది కాబట్టి ఆయన కోసం మనం ఇచ్చే గిఫ్ట్ ఏమైనా ఉందంటే వంశన్నను మనం ఖచ్చితంగా పార్లమెంట్ పంపించాల్సిన అవసరం ఉంది. నేను మాట ఇస్తా ఉన్నా, మన్నె శ్రీనివాస్ రెడ్డి లాగా పని తెలియని వ్యక్తి కాదు, పని తెలిసిన వ్యక్తి. పని తెలిసిన వ్యక్తి నాకు తోడుగా ఉన్నందుకే ఒక్క 2 నెలలే సంగమండకు 12 కోట్ల రూపాయలు తీసుకొచ్చి సంగమండకు సంబంధించిన అన్ని నిర్వాసితులకు డబ్బులు ఇచ్చేటువంటి.
ఎగరేసి శ్రీహరి ముదిరాజ్ గారిని గెలిపించుకొని వారు మద్దతు ఇస్తే రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి పీఠం పైన కూర్చోబెట్టినటువంటి ఇక్కడున్న ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ నాయకుడు, కార్యకర్తకి నేను మనస్ఫూర్తి అభినందనలు తెలియజేస్తున్నాను. ఎంతో క్లిష్టమైన ఎలక్షన్లలో ఎంతో కష్టపడి కాంగ్రెస్ పార్టీ చాలా ప్రతికూల పరిస్థితుల్లో ఈ నియోజకవర్గంలో ఉంటే మీ అందరి శ్రమ వల్ల, మీ అందరి కష్టం వల్ల ఇవాళ మన ముందు శ్రీహరి ముదిరాజ్ గారు ఎమ్మెల్యే రూపంలో మన ముందు కూర్చొని మక్తల్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లాలనే ప్రయత్నం చేయడం జరుగుతుంది. రానున్న ఎంపీ ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీ మల్లికార్జున్ ఖార్గే గారు, సోనియమ్మ, రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఈ లోక్సభ నియోజకవర్గం నుంచి వంశీచంద్ రెడ్డి పోటీ చేయాలి అని నిర్ణయం తీసుకున్నప్పుడు నేను మీ అందరికీ చాలా స్పష్టంగా ఒక విషయం తెలియజేయదలుచుకున్నాను. నేను ఇవాళ రావడానికి ముఖ్య కారణం కూడా అదే. ఇవాళ వంశీచంద్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేయడానికి పార్టీ నాయకత్వం నన్ను అభ్యర్థిగా ప్రకటించిందంటే, దేశవ్యాప్తంగా మొదటి జాబితాలో 36 మంది పేర్లని కాంగ్రెస్ పార్టీ ప్రకటిస్తే, ఆ 36 మందిలో మహబూబ్ నగర్ నుంచి వంశీచంద్ రెడ్డి పోటీ చేయాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయించిందంటే అది నా గొప్పతనం కాదు, మీ అందరు కూడా, మీ అందరు.